ఆరోగ్య పరిరక్షణకు యోగా ఒక ఔషధంలా పనిచేస్తుందని, యోగా ద్వారానే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆర్.జి.వన్ జిఎం చింతల శ్రీనివాస్ అన్నారు. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఆర్.జి.వన్ జిఎం కార్యాలయంలో ఉద్యోగులు, అధికారులతో యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ యోగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జీఎం మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ నిత్యం జీవితంలో ఒక్క గంట సమయం యోగాకు కేటాయిస్తే ఎలాంటి జబ్బులు దరిచేరవని అన్నారు. ఈ యోగా ద్వారా భారతదేశానికి అంతర్జాతీయ గుర్తింపు లభించిందని, సంస్థల్లో పనిచేయుచున్న ఉద్యోగులు వారి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని సింగరేణి C&MD ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా యోగా బహుళ ప్రాచుర్యం పొంది నేడు ఆరోగ్య ప్రదాయినిగా నిలుస్తున్నదని, అందరూ ఆరోగ్యవంతమైన జీవన విధానానికి యోగా శిక్షణ ఆచరించి మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని అందరి చేత యోగా ప్రతిజ్ఞ చేయించారు.
10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు 2014 సంవత్సరంలో యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో యోగా ప్రాముఖ్యతను తెలియజెప్పి ఒకరోజు యోగాకు కేటాయించాలి అని ప్రతిపాదించినప్పుడు అన్ని దేశాలు, 177 దేశాలు దాన్ని సమ్మతించాయి. దాంట్లో భాగంగా ప్రపంచంలో అన్ని దేశాల్లో నేడు యోగా నిర్వహించుకుంటున్నాం. రియల్గా యోగా మానసిక మరియు శారీరక సమతుల్యతను సాధించడానికి యోగా పనికొస్తుంది. అది మీరు ఏమైనా చేయండి, ఫస్ట్ కొంత వాకింగ్ చేయండి, యోగాసనాలు వేయండి, సింపుల్ ఎక్సర్సైజెస్ చేయండి, లేదా మెడిటేషన్ చేయండి, తర్వాత లేదా ప్రాణాయామం చేయండి, కపాలభాతి చేయండి, ఏదైనా ఒకటి చేయండి. చేయడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మన హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రపంచంలో యోగాని పరిచయం చేసిన దేశం మన భారతదేశం. సుమారు 5000 సంవత్సరాల నుంచి మన ఋషులు, పూర్వీకులు దీన్ని సాధిస్తూ, సాధన చేస్తూ ప్రపంచానికే వసుదైవ కుటుంబం సాధించడంలో మన భారతదేశం ముందుందని ఈ సందర్భంగా నేను సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. మనకు ఇవాళ రేపు మనము జీవిస్తున్న పరిస్థితులు, పని పరిస్థితులు దృష్ట్యా తింటున్న ఆహారం అనుకోండి, చేస్తున్న పని అనుకోండి, దానివల్ల మినిమం షుగర్, బీపీ చాలామందికి ఉంటుంది. అయితే మీకు చిట్ట చివర డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసిన తర్వాత చివరగా ఎక్సర్సైజ్ కానీ యోగా అని రాస్తున్నారు. అంటే దీనికి అంత ఇంపార్టెన్స్ ఉన్నది. మనము చాలామంది మనం పూజకి వెళ్తాం. పూజకి వెళ్ళినప్పుడు ప్రాణాయామే వినియోగ అని అయ్యగారు అంటాడు. ప్రాణాయామే వినియోగ అంటే ప్రాణాయామానికి అంత ముఖ్యం ఉన్నది.
योगेन चित्तस्य परस्य च वैद्यकेन योपाकरोत्तं प्रवरं मुनीनां पतञ्जलिं ప్రాంజలిరానతోస్మి. ఓ చేతిని చూడండి, అలాగే కుడివైపు తిరుగుతూ కుడి మోచేతిని చూడండి. Ready, 1, 2, right side, 3, left side, 4, 5, 6, 7, 8. ఆపేసేయండి. తర్వాత నడుము ఎక్సర్సైజ్ చేద్దాం. రెండు కాళ్ళు జతలో ఉంచి రెండు రివర్స్ చేయండి. 1, 2.
ఈ కార్యక్రమంలో SO2 GM Rammohan, personnel AGM CH Lakshminarayana, AITUC deputy general secretary Maddi Ellaiah, RG1 సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, పర్సనల్ మేనేజర్ కిరణ్ బాబు, యోగా శిక్షకులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.